జనగామ గ్రామంలోని త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని సోమవారం రామగుండం ఎమ్మెల్యే సతీమణి మానాలి ఠాగూర్ సందర్శించారు. ఈ మేరకు జనగామ శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లను సమీక్షించారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని కోరారు. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకునేలా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ శివాలయంలో ఏర్పాట్లు చేస్తున్నారని తెలిపారు. శివయ్య ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని మానాలి ఠాగూర్ కోరుకున్నారు. అంతకుముందు మానాలి ఠాగూర్తో ఆలయ అర్చకులు రుద్రభట్ల రమేష్ శర్మ ప్రత్యేక పూజలు చేయించారు.
రంగరంగ వైభవంగా శివరాత్రి సంబరాలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హయాంలో ఎంతో బంగారంగా, ఎన్నో అన్ని ఆలోచనలతోని మన ప్రజలకి కష్టం కాకుండా బ్యారికేటర్స్ కానీ, పెయింటింగ్స్ కానీ, ఇక్కడ అన్న ఇప్పుడే అంటా ఉన్నారు, అమ్మ ఎప్పుడు ఇక్కడ జరగంది జరుగుతుంది అని. ఆ దేవుడు ఇంకా ఇంకా రాజ్ ఠాకూర్ గారికి ఇంకా అభివృద్ధి చేస్తానికి శక్తి ఇవ్వాలి. ఎవరెవరైతే మా మీద ఎంతో నమ్మకంతోని ఈ మొత్తం యావత్ రామగుండం ప్రజలు మమ్మల్ని ఎంతో ప్రేమగా గెలిపించుకున్నందుకు వాళ్ళ మనసులో మేము ఎప్పటికీ నిలబడిపోవాలని ఆ శివయ్యని కోరుతూ, ఇది సత్యంగా కూడా ఎప్పుడు కూడా రాజ్ ఠాకూర్ ఊరు అభివృద్ధి తప్ప ఏది కూడా ఆయన ఆశించలేదు, ఆశించడు కూడా. 25 ఏళ్ళకెళ్ళి ఇదే జయంగా ఇన్ని సంవత్సరాల నుంచి బాధలు అన్ని దిగమింగుకొని ఆ శివయ్యని నమ్ముకొని ఈరోజు ఆయన దారిలో మేము నడుస్తూ ఉన్నాం. ఆయన్నే మాకు ఇంకా ఇంకా రాజ్ ఠాకూర్కి శక్తి ఇచ్చి ఆయనతో పాటు నడుస్తానికి నాకు, మా అన్నదమ్ములు, ఇక్కడ కాంగ్రెస్ కుటుంబం అందరికీ కూడా శక్తి ఇవ్వాలని కోరుతూ.